ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. మన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏమన్నా అంటే ఎమ్మెల్యే గారు ఏం చెప్పారన్నది మన జిల్లా నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్, ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు, ఎలా స్పందించారు మన ఇచ్చిన లెటర్లకి?
ఎమ్మెల్యే గారు తన ఇంటి దగ్గరకు రమ్మన్నారు. కమిటీ కరకంబాడి, రేణిగుంట పార్టీ కమిటీ నాయకులు, అదేవిధంగా మన వాళ్ళంతా కూడా వచ్చారు. అందరితో కూడా మాట్లాడిన తర్వాత ఎమ్మెల్యే గారే స్వయంగా ఇంట్లో నుంచి బయటకు వచ్చి మన అర్జీలన్నీ కూడా తీసుకొని, మన లిస్టులంతా కూడా చూసి, వీటన్నిటిని కూడా ఇంకా కొంచెం క్లారిటీగా డివైడ్ చేసి, జగనన్న పట్టాదారుల లిస్టు సపరేట్గా, అర్హులైన వాళ్ళ లిస్టు సపరేట్గా, ఇంకా భూములు ఆడ దండిగా ఉన్నాయి కాబట్టి ఆర్డీఓతో, ఎంఆర్ఓతో మాట్లాడి అందరికీ న్యాయం చేస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి జగనన్న పట్టాదారులందరికీ యుద్ధ ప్రాతిపదికన ఇవ్వడానికి ఇస్తామని హామీ ఇచ్చారు. ఈరోజు మనం ఏంటంటే ఈ వచ్చినటువంటి వాళ్ళమందరం కూడా ఈ యొక్క లిస్టులన్నీ కూడా ఫైనల్ చేసి మూడు సెట్లుగా తయారు చేసి వీటిని ఆర్డీఓ గారికి, ఎమ్మెల్యే గారికి ఒక సెట్ మన దగ్గర పెట్టుకోవడం ఈ విధంగా చేస్తాం. వీలైనంత తొందరలో మన వాళ్ళందరికీ న్యాయం చేస్తామని ఎమ్మెల్యే గారు ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించి పేదవాళ్ళకి సహాయం చేస్తామనడంతో అందరూ సంతోషంగా వెనుదిరిగి వెళ్తున్నారు. నేను మన తిరుపతి ప్రెస్ క్లబ్, లోకేష్.
ఫస్ట్ కలుసుకుందామే.